అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. వసంత పంచమి పూజ సోమవారం ఎర్లీ మార్నింగ్ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. నైటే పువ్వులన్నీ గార్డెన్కి వెళ్ళి మా గార్డెన్లోనే ఈరోజు సరస్వతి అమ్మవారికి తెల్లని పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిదంట. అది కొంతమంది పంతులు చెప్తే నేను కూడా అదే ఫాలో అయ్యాను. పువ్వులన్నీ గార్డెన్కి వెళ్ళి మా గార్డెన్లో చామంతులు అన్నీ ఉంటాయి, గార్డెన్కి వెళ్ళి తీసుకొచ్చాను.
Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Vasantha Panchami అనేది కొంతమంది ఏమో సాటర్డే అని చెప్పారు, పంతులు కానీ చాలామంది అమ్మవారు గురించి రీల్స్ చేస్తూ ఉంటారు కదా. క్యాలెండర్లో కూడా సండేని చూపించింది, నేను కూడా సండేనేమో అనుకున్నాను. మొన్న ఒక వీడియోలో అలాగే చెప్పాను కదా. తర్వాత కొంతమంది పంతులను అడిగితే అయితే సండే ఉంది కానీ ఆఫ్టర్నూన్ నుంచి ఉంది కాబట్టి సండే కంటే సూర్యోదయమైన టైంలో ఉన్నప్పుడు చేసుకోవాలి కాబట్టి మండే రోజు, నేనైతే మండే రోజు అంటే సండే కూడా చేసుకున్నాను, అలాగే మండే కూడా చేసుకున్నాము. ఎలాగో దీపారాధన చేసుకుంటాం కదా, అలాగే మండే కూడా కొంచెం అమ్మవారికి విశేషంగానైతే చేసుకున్నాను. అంత కన్ఫ్యూజన్ ఈ మధ్య ఏ ఫెస్టివల్ అయినా రెండు రోజులు వస్తుంది, అదే అదొక కన్ఫ్యూజన్లో ఉన్నాము ఇప్పుడు చేసుకోవాలనేది. ప్రతిదీ కూడా ఇలాగే ఉంటుంది, హాఫ్ ఒక రోజు హాఫ్ ఒక రోజు అన్నట్లుగా. అయితే ఎప్పుడైనా భక్తితో చేసుకున్నా ఒకటే. నేనైతే ఈరోజు చేసుకున్నాను, నిన్న చేసుకున్నాను. మీరు ఎప్పుడు చేసుకున్నారనేది కామెంట్లో తెలియజేయండి.
దేవుడికి సంబంధించిన ప్రమిదలు అంతా కూడా నైటే తోమేసి పెట్టేసుకున్నాను. దేవుడి గదంతా కూడా శుభ్రం చేసుకుంటున్నాను. అలాగే రథ సప్తమి కూడా రేపు ఉంది కాబట్టి మంగళవారం పూజ గది అస్సలు శుభ్రపరచకూడదు కాబట్టి ఈరోజే నేను మొత్తం చేసుకున్నాను పొద్దున్నే. ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళవారం పూజ గది శుభ్రం చేయకూడదంట, నాకు ఈ మధ్య తెలుసుకున్నాను, అది నేను కూడా ఫాలో అవుతున్నాను. అలాగే అమ్మవారి చిత్రపటాలన్నీ శుభ్రపరిచిన తర్వాత గంధంలో కొంచెం జవాదు, కుంకుమలో కొంచెం జవాదు వేసి అలంకరణ అయితే బొట్లు చేస్తున్నాను. ఇలా జవాదు వేయటం వల్ల మీకు ప్రతిసారి చెప్తూనే ఉంటాను, చాలా సుగంధభరితమైన సువాసన అయితే ఉంటుంది. పూజా రూమ్ అంతా కూడా టెంపుల్లో ఉండే పరిమళం మన ఇంట్లో అయితే కనిపిస్తుంది కాబట్టి నేను జవాదుని వాడుతాను. తప్పకుండా మీరు కూడా వాడండి చెప్తాను, ఎందుకంటే చాలా బాగుంటుంది కాబట్టి. నా చేతులతో అల్లిన పూలమాల, మనం ఎప్పుడైనా భగవంతునికి ఏదైనా మాల సమర్పించాలంటే విడి పూలు మార్కెట్లో తెచ్చుకొనైనా మన చేతులతో అల్లిన మాల వేస్తే చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి మన చేతులతో అల్లి అల్లి వేయటం వల్ల. ఇంకా అమ్మవారి చిత్రపటాన్ని అలంకరణ చేసిన తర్వాత దీపారాధన అయితే చేస్తున్నాను. నేను ప్రతి ఇక్కడ నేను చాలా దీపాలు అయితే వెలిగిస్తాను, ఇంట్లో అయినా తులసమ్మ దగ్గర అయినా శివుడి దగ్గర కృష్ణయ్య దగ్గర, అలాగే పూజా మందిరంలో కూడా నాలుగు దీపాలు అయితే వెలిగిస్తాను. నిన్న నేను ఈరోజు పూజ పూజ చిత్రపటాలు క్లీన్ చేస్తుంటే నేను ఒక అమ్మవారి విగ్రహం ఉండేది మట్టిది, అది కొంచెం కొంచెం క్రాక్ వచ్చింది. అలాంటిది పూజా మందిరంలో ఉంచకూడదు అంటారు.
నమః. ఓం శ్రీ సరస్వతి దేవే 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 నమః. అంబుజవాసిని సుందరవాణి సరస్వతి దేవి నమోస్తుతే. వీణపాణి త్రినయని పాహి మాం పాహి మాం. వేద శాస్త్రానువేద విధియ ప్రియ పాహి మాం పాహి మాం పాహి మాం పాహి మాం. ఓం శ్రీ సరస్వతి దేవే నమః. ఓం శ్రీ సరస్వతి దేవే నమః.
అమ్మవారికి తెల్లని పువ్వులు అంటే చాలా ఇష్టం అంట. తెల్లని పువ్వులు చక్రం పూలు కానీ నందివర్ధనం కానీ, ఇప్పుడు ఈ సీజన్లో చామంతులు కూడా ఉంటాయి. చామంతులు వేస్తూ అయితే నేనైతే నాకు వచ్చిన శ్లోకాలు అయితే చదువుకున్నాను. అష్టోత్తరం కూడా బుక్ చూస్తూ ఇంకా చదువుకున్నాను. ఇలా అయితే నా పిల్లల బుక్స్ కూడా పూజ పూజలో పెట్టాను. బుక్స్ పెట్టేసి ఇంకా అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. నైవేద్యం అయితే ఏమీ చేయలేదు. ఇంకా నిన్న సండే కాబట్టి బయటకు వెళ్ళలేదు, పాలు అది ఏం తీసుకురాలేదు కాబట్టి జస్ట్ నా దగ్గర ఉన్నవి బెల్లం కానీ ఫ్రూట్స్ కానీ ఏదైనా పెట్టొచ్చు అంటే ఈరోజు. ఇంకా అలాగే పిల్లలు రెడీ అయిన తర్వాత నా పూజని వంట స్టార్ట్ చేసుకుంటుంటే పిల్లలు రెడీ అయ్యి వాళ్ళతో కూడా కొన్ని పువ్వులు అక్షంతలు వేపించాను. కొన్ని శ్లోకాలు కూడా పిల్లలతో నేను చెప్తుంటే వాళ్ళు చెప్పించాను వాళ్ళతో పాటు. ఇలా బుక్స్ అయితే ఇక్కడ పెట్టేశాను పూజలో. ఈరోజైతే ఇలా చేశాను.
ఓం శ్రీ సరస్వతియే నమః.
ఓం శ్రీ సరస్వతి దేవ్యే నమః.
ఓం శ్రీ సరస్వతియే దేవి నమః.
ఓం శ్రీ సరస్వతి దేవ్యే నమః.
ఓం శ్రీ సరస్వతి దేవియే నమః.
అంబుజవాసిని సుందరవాణి
అంబు అంబుదవాసిని సంబుధవాసిని
అచ్యుతానంద గోవింద కేశవ మాధవ.
అచ్యుతానంద గోవింద కేశవ మాధవ.
ఓం శ్రీ సరస్వతి దేవ్యే నమః.
ఓం శ్రీ సరస్వతి దేవి నమః.
చదువు బాగా రావాలని మొక్కు.
పిల్లలకి శ్లోకాలు రాకపోయినా మనం రోజు చెప్తుంటే వాళ్ళకి సరిగా పలకడం అయితే వస్తుంది. ఇలా అయితే నా పూజ అయితే చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.